పేలులు జరుగుతాయి. వాటినే ఇప్పుడు పార్కర్ స్పేస్ క్రాఫ్ట్ గుర్తించింది. నిజానికి సూర్యుడు ఉపరితలం నుంచి అరవై ఐదు లక్షల కిలోమీటర్ల పరిధిలోకి ప్రయాణించేలా పార్కర్ సోలార్ ప్రోబ్ ను రూపొందించారు. అందువల్ల ఎనర్జీ ఫ్లో, సోలార్ విండ్ గురించినటువంటి సమాచారాన్ని సేకరించగలిగింది. అలాగే సోలార్ కరోనాకు అతి దగ్గరగా చేరుకోవడం ద్వారా దానిపై అధ్యయనం చేయడం ఈ మిషన్ మరో ఉద్దేశం. నిరంతరం పరిభ్రమిస్తూ ఉండే ఈ విశ్వంలో సౌర వ్యవస్థను సూర్యుడు ఎలా నియంత్రించగలుగుతున్నాడు అనే హీలియో ఫిజిక్స్ లోని కీలక ప్రశ్నకు సమాధానం కనుక్కోవడమే పార్కర్ సోలార్ ప్రోబ్ ప్రధాన లక్ష్యంగా ఉంది. nasa వివరణ మేరకు పార్కర్ సోలార్ ప్రోబ్ ను రెండు వేల పద్దెనిమిదిలో ప్రయోగించగా మూడేళ్లలో అది తన లక్ష్యాన్ని చేరుకుంది. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన సూర్యుడికి అత్యంత సమీపం వరకు వెళ్ళినటువంటి ఎనిమిదో వస్తువుగా పార్కర్ స్పేస్ క్రాఫ్ట్ రికార్డ్ సాధించింది. సోలార్ విండ్ లో స్విచ్ బ్యాగులుగా పిలిచేటువంటి దీర్ఘ చతురస్రాకారాలు ప్రత్యేకమైనవి కావని, అవి సర్వసాధారణమని ఈ మిషన్ ద్వారా సేకరించినటువంటి డేటా తెలియజేసింది. సూర్యుని ధృవాల వద్ద మాత్రమే ఇలాంటి ఆకారాలు ఉంటాయని దశాబ్దాలుగా శాస్త్రవేత్తలు నమ్ముతూ వస్తున్నారు. అయితే ఈ డేటాతో అసలు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయన్నటువంటి కొత్త ప్రశ్న బయటకు వచ్చింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించినటువంటి పార్కర్ సోలార్ ప్రోబ్ సూర్యుడికి దగ్గరగా వెళ్లి వెనక్కి రావడం ఒక అద్భుతంగా చెబుతున్నారు నిపుణులు. రానున్న రోజుల్లో సూర్యుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు కొంత సమాచారం ఏమిస్తుందోనని ఎదురు చూస్తున్నామని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కరోనా అత్యంత వేడిగా ఉండడానికి కారణాలు, అది సూపర్ సోనిక్ స్పీడ్ తో విసిరేటువంటి సోలార్ విండ్ ను మరింత అధ్యయనం చేయడానికి కొత్త డేటా ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అంతరిక్షంలోని కఠిన వాతావరణాన్ని అర్థం చేసుకోవడం ద్వారా భూమిపై టెలికమ్యూనికేషన్స్ వ్యవస్థ, ఉపగ్రహాలపై దాని ప్రభావం ఎలా ఉంటుందనే విషయాలను మరింత అర్థం చేసుకోవచ్చు. సౌర తుఫాను విరుచుకుపడితే ఆసియా దేశాలకు తక్కువ నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. అది మనకు కాస్త ఊరటనిచ్చే అంశం. ఎందుకంటే భూమధ్య రేఖకు దగ్గరగా సముద్ర గర్భంలో కేబుల్స్ ఉండటం మనకు కలిసొచ్చే అంశంగా చెబుతున్నారు. ఈ లెక్కన భారత్ సహా మరికొన్ని దేశాల కమ్యూనికేషన్ వ్యవస్థపై సూర్య ఉద్గారాలు, తుఫానుల వల్ల పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతోంది. అదే మనకు దూరంగా ఉండేటువంటి అట్లాంటిక్, పసిఫిక్ మహాసముద్రాల్లోని అంతర్గత కేబుల్ వ్యవస్థలు మాత్రం సౌర తుఫాన్తో ఘోరంగా దెబ్బతింటున్నాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. అందుకే సూర్యుడి పైన పరిస్థితిని దగ్గర నుంచి పరిశీలిస్తే కానీ ఈ రహస్యాలేవి బయటకు రావని భావించారు శాస్త్రవేత్తలు. అయితే ఇటీవలి తాజా పరిశోధనల మేరకు సూర్యుడిలో ఏదో భారీ మార్పులు జరుగుతున్నాయని nasa వెల్లడించింది. సూర్యుడిని దగ్గర నుంచి పరిశీలిస్తున్నటువంటి nasa కు చెందిన పార్కర్ ప్రోబ్ కొన్ని అరుదైన విషయాలను బయటపెట్టింది. ఈ మేరకు సూర్యుడిపై గతంలో లేని విధంగా ప్రచండమైన మంటలు చెలరేగుతున్నాయి. ఇది విన్నవారికి పెద్ద విషయమేమీ కాకపోవచ్చు, విశేషంగా అనిపించకపోవచ్చు. ఎందుకంటే సూర్యుడు నిజంగానే బిలియన్ల కొద్దీ సంవత్సరాలుగా మండుతున్న అగ్నిగోళంగానే ఉంది. కానీ nasa ఏం చెబుతోందంటే ఇదే సూర్యుడు గతంలో ఎన్నడూ లేని విధంగా చెలరేగిపోతున్నాడు. అందుకే భూమి మీద ఆ ప్రభావం గతంలో తెలియని విధంగా తీవ్రంగా పడుతోంది. గత ఇరవై ఏళ్లలో నమోదైన మంటల కన్నా అత్యంత శక్తివంతమైన మంటలు ఇప్పుడు సూర్యుడిలో కనిపిస్తున్నాయి. వీటినే ఎక్స్ కేటగిరీగా చెందిన సోలార్ ఫ్లేర్స్ అని nasa పరిగణిస్తోంది. సాధారణంగా సూర్యుని ఉపరితలంపై అయస్కాంత క్షేత్రాలు అనుసంధానమయ్యే దశలో ఇలా మంటలు చెలరేగుతూ ఉంటాయి. వాటి తీవ్రతలను బట్టి సోలార్ ఫ్లేర్స్ ని బి, సి, ఎంలుగా వర్గీకరిస్తారు. చివరి దశను ఎక్స్ కేటగిరీలో చేరుస్తారు. ఈ ఎక్స్ కేటగిరీ ఫ్లేర్స్ నే అతి తీవ్రత కలిగిన మంటలుగా nasa వివరించింది. వీటి దెబ్బకు అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు చోట్ల రేడియో ధార్మికత బాగా పెరిగింది. దాంతో ప్రపంచవ్యాప్తంగా కమ్యూనికేషన్ వ్యవస్థలకు, శాటిలైట్స్ పనితీరుపై అంతరాయం కలిగింది. ఈ పరిణామం మన భూమిపై మరికొన్నాళ్లు తప్పకుండా ఉంటుంది. వాతావరణంలో రేడియేషన్ ప్రవేశిస్తే ఏమవుతుందో ఇప్పటికే శాస్త్రవేత్తలు హెచ్చరించారు. సమస్త మానవాళి ఉనికికి మూల కారణం సూర్యుడు. అలాంటి సూర్యుడిలో ఎలాంటి వాతావరణ మార్పులు జరిగినా అది మొత్తం సౌర కుటుంబంపై పడుతుంది. మిగతా గ్రహాలను కాస్త పక్కన పెడితే భూమిపై నివసించే మానవాళిపై, జీవజాలంపై, వాతావరణంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. సూర్యుడి నుంచి వచ్చే సాధారణ ప్రకాశమే సమస్త జీవజాలానికి ప్రాణం పోస్తుంది. కానీ అక్కడ జరిగే విపరీత పరిణామాలు జీవజాతుల ప్రాణాలు కూడా తీస్తున్నాయి. సూర్యుడి గురించి మనం తెలుసుకున్నది చాలా స్వల్పం, కానీ తెలియంది ఇంకా చాలా ఉంది. దాన్ని తెలుసుకునేందుకు భగ భగ మండే సూర్యుడిని పరిశోధించేందుకు nasa, ఇస్రోలు తమ తమ స్పేస్ క్రాఫ్ట్లను ప్రయోగించాయి. మన దేశ అంతరిక్ష సంస్థ ఇస్రో ప్రయోగించినటువంటి ఆదిత్య ఎల్ వన్ కూడా నిర్దేశిత కక్షకు చేరుకొని తనకు నిర్దేశించిన పనులు చేస్తోంది. nasa ప్రయోగించినటువంటి పార్కర్ స్పేస్ క్రాఫ్ట్ ఇప్పటికే ఆ కక్షలో స్థిరపడి ఎన్నో విలువైనటువంటి విషయాల్ని భూమికి పంపించింది. nasa కొత్తగా తెలుసుకున్నటువంటి వివరాల మేరకు మనం అనుకున్నట్టు సూర్యుడి ఉపరితలం ఘన రూపంలో ఉండదు. సూర్యుడు కూడా ఓ నక్షత్రమే. ఈ నక్షత్రపు గురుత్వాకర్షణ శక్తి ప్లాస్మాను బట్టి ఊహించలేనంత బలహీనమైన అంచును కలిగి ఉంటుంది. దాన్నే సూర్యుడి సరిహద్దుగా పరిగణిస్తారు. ఆ తర్వాతి భాగం నుంచే సౌరగాలులు, తుఫాన్లు వీస్తూ ఉంటాయి. అవి సౌర కుటుంబం మొత్తంగా మూడు వందల అరవై డిగ్రీల్లో వ్యాపిస్తాయి. సూర్యుడి ఉపరితలం ఎలా ఉంటుంది, అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది లాంటి వివరాలేవి ఇప్పటికిప్పుడు మనకు పూర్తిగా తెలియవు. దాని గుట్టు విప్పడమే పార్కర్, ఆదిత్య ఎల్ వన్ ప్రోబ్ల ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. ఇప్పటికే సూర్యుడి బాహ్య వాతావరణంలో ఉండేటువంటి కరోనా లోపలి పొరలో ఒక కీలక ప్రయోగం జరిగింది. దాదాపు ఐదు గంటల పాటు అంతటి వేడిమిని భరించి సూర్యుడి అయస్కాంత క్షేత్రంలో హెచ్చుతగ్గుల్ని గుర్తించింది nasa ప్రయోగించినటువంటి పార్కర్. ఎస్ సౌర కుటుంబానికి గుండెకాయ లాంటి ఆ ప్రాంతానికి సంబంధించి గతంలో మనకు తెలియని డేటాను శాస్త్రవేత్తలకు అందించింది. మరికొంతకాలం ప్రయాణించి సూర్యుడి కేంద్ర భాగానికి మరింత దగ్గరగా వెళ్ళనుంది. అంటే సూర్యుడి గురించి ఇప్పటి వరకు ఎన్నడూ అందుబాటులో లేని మరెన్నో వివరాలు పార్కర్ ద్వారా మనకు కొత్తగా తెలిసే ఛాన్స్ ఉంది. కానీ ఇంకా లోపలికెళ్లే కొద్దీ అది భగ్గుమని మండిపోయే అవకాశం కూడా ఉంది. ఇంత రిస్క్ తీసుకుని అంత ఖర్చుతో ఇలాంటి ప్రయోగాలు అవసరమా అనే ప్రశ్నలు కూడా కొందరు వేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పరిశోధనలే ప్రస్తుతం మానవాళిని కాపాడుతున్నాయి. ఇప్పటికీ కనుగొనబడినటువంటి ఎన్నో కొత్త ఆవిష్కరణలకు ఇలాంటి సాహసోపేత పరిశోధనలే కారణమయ్యాయి. సౌర తుఫాన్ల వల్ల భూమిపై మనకు మనం ఉపయోగించే పరికరాలను కాపాడుకునేందుకు మార్గాలు కనిపెట్టడం కోసమే ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. వెలుతురుపై ఆధారపడి ఉండే ప్రతి జీవికి ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా సూర్యుడే ఆధారం. సూర్యుడిలో నిరంతరం జరిగే అనేక మార్పులు భూమిపైన ప్రాణుల మనుగడపై ప్రభావం చూపిస్తాయి.
సూర్యకిరణాల వల్ల జీవులకు ఎంత లాభం జరుగుతుందో అంతే ప్రమాదం కూడా అనివార్యంగా జరుగుతోంది. అయితే ఆ ప్రమాదం ఏదో జరిగాక తెలుసుకునే కన్నా ముందుగానే అవసరమైతే అప్రమత్తమై జాగ్రత్తలు తీసుకోవచ్చనేటువంటి ఉద్దేశంతో శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తుంటారు. అందుకే nasa తో పాటుగా మన దేశం కూడా సూర్యుడి గురించినటువంటి ప్రయోగాల కోసం పార్కర్, ఆదిత్య ఎల్ వన్ అనే స్పేస్ క్రాఫ్ట్లను ఉపయోగించారు. అవి భూమికి సుమారు పదిహేను లక్షల కిలోమీటర్ల దూరంలోని లాంగ్రాంజ్ ప్రాంతంలో ఉండి సూర్యుడిని పరిశీలిస్తున్నాయి. అవి శోధించినటువంటి విషయాలని డేటా రూపంలో నిరంతరం భూమికి పంపిస్తున్నాయి. అక్కడ జరిగే విస్ఫోటనాలు, ఉద్గారాల కారణంగా భూమిపై బయటకు కనిపించని పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్నాయి. భూ అయస్కాంత క్షేత్రంలో అనుకోని మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇవి మనకు బయటకు కనిపించవు. సూర్యుడి అయస్కాంత క్షేత్రాల్లో నిల్వ ఉన్నటువంటి శక్తి ఒకేసారి బయటికి విడుదలైనప్పుడు దాని ఉపరితలంపై భారీ పేలులు జరుగుతాయి. వాటినే ఇప్పుడు పార్కర్ స్పేస్ క్రాఫ్ట్ గుర్తించింది. నిజానికి సూర్యుడి ఉపరితలం నుంచి అరవై ఐదు లక్షల కిలోమీటర్ల పరిధిలోకి ప్రయాణించేలా పార్కర్ సోలార్ ప్రోబ్ ను రూపొందించారు. అందువల్ల ఎనర్జీ ఫ్లో, సోలార్ విండ్ గురించినటువంటి సమాచారాన్ని సేకరించగలిగింది. అలాగే సోలార్ కరోనాకు అతి దగ్గరగా చేరుకోవడం ద్వారా దానిపై అధ్యయనం చేయడం ఈ మిషన్ మరో ఉద్దేశం. నిరంతరం పరిభ్రమిస్తూ ఉండే ఈ విశ్వంలో సౌర వ్యవస్థను సూర్యుడు ఎలా నియంత్రించగలుగుతున్నాడు అనే హీలియో ఫిజిక్స్ లోని కీలక ప్రశ్నకు సమాధానం కనుక్కోవడమే పార్కర్ సోలార్ ప్రోబ్ ప్రధాన లక్ష్యంగా ఉంది. nasa వివరణ మేరకు పార్కర్ సోలార్ ప్రోబ్ ను రెండు వేల పద్దెనిమిదిలో ప్రయోగించగా మూడేళ్లలో అది తన లక్ష్యాన్ని చేరుకుంది. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన సూర్యుడికి అత్యంత సమీపం వరకు వెళ్ళినటువంటి ఎనిమిదో వస్తువుగా పార్కర్ స్పేస్ క్రాఫ్ట్ రికార్డ్ సాధించింది. సోలార్ విండ్ లో స్విచ్ బ్యాగులుగా పిలిచేటువంటి దీర్ఘ చతురస్రాకారాలు ప్రత్యేకమైనవి కావని, అవి సర్వసాధారణమని ఈ మిషన్ ద్వారా సేకరించినటువంటి డేటా తెలియజేసింది. సూర్యుని ధృవాల వద్ద మాత్రమే ఇలాంటి ఆకారాలు ఉంటాయని దశాబ్దాలుగా శాస్త్రవేత్తలు నమ్ముతూ వస్తున్నారు. అయితే ఈ డేటాతో అసలు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయన్నటువంటి కొత్త ప్రశ్న బయటకు వచ్చింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించినటువంటి పార్కర్ సోలార్ ప్రోబ్ సూర్యుడికి దగ్గరగా వెళ్లి వెనక్కి రావడం ఒక అద్భుతంగా చెబుతున్నారు నిపుణులు. రానున్న రోజుల్లో సూర్యుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు కొంత సమాచారం ఏమిస్తుందోనని ఎదురు చూస్తున్నామని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కరోనా అత్యంత వేడిగా ఉండడానికి కారణాలు, అది సూపర్ సోనిక్ స్పీడ్ తో విసిరేటువంటి సోలార్ విండ్ ను మరింత అధ్యయనం చేయడానికి కొత్త డేటా ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అంతరిక్షంలోని కఠిన వాతావరణాన్ని అర్థం చేసుకోవడం ద్వారా భూమిపై టెలికమ్యూనికేషన్స్ వ్యవస్థ, ఉపగ్రహాలపై దాని ప్రభావం ఎలా ఉంటుందనే విషయాలను మరింత అర్థం చేసుకోవచ్చు. సౌర తుఫాను విరుచుకుపడితే ఆసియా దేశాలకు తక్కువ నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. అది మనకు కాస్త ఊరటనిచ్చే అంశం. ఎందుకంటే భూమధ్య రేఖకు దగ్గరగా సముద్ర గర్భంలో కేబుల్స్ ఉండటం మనకు కలిసొచ్చే అంశంగా చెబుతున్నారు. ఈ లెక్కన భారత్ సహా మరికొన్ని దేశాల కమ్యూనికేషన్ వ్యవస్థపై సూర్య ఉద్గారాలు, తుఫానుల వల్ల పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతోంది. అదే మనకు దూరంగా ఉండేటువంటి అట్లాంటిక్, పసిఫిక్ మహాసముద్రాల్లోని అంతర్గత కేబుల్ వ్యవస్థలు మాత్రం సౌర తుఫాన్తో ఘోరంగా దెబ్బతింటున్నాయని శాస్త్రవేత్తలు అంటున్నారు.
అందుకే సూర్యుడి పైన పరిస్థితిని దగ్గర నుంచి పరిశీలిస్తే కానీ ఈ రహస్యాలేవి బయటకు రావని భావించారు శాస్త్రవేత్తలు. అయితే ఇటీవలి తాజా పరిశోధనల మేరకు సూర్యుడిలో ఏదో భారీ మార్పులు జరుగుతున్నాయని nasa వెల్లడించింది. సూర్యుడిని దగ్గర నుంచి పరిశీలిస్తున్నటువంటి nasa కు చెందిన పార్కర్ ప్రోబ్ కొన్ని అరుదైన విషయాలను బయటపెట్టింది. ఈ మేరకు సూర్యుడిపై గతంలో లేని విధంగా ప్రచండమైన మంటలు చెలరేగుతున్నాయి. ఇది విన్నవారికి పెద్ద విషయమేమీ కాకపోవచ్చు, విశేషంగా అనిపించకపోవచ్చు. ఎందుకంటే సూర్యుడు నిజంగానే బిలియన్ల కొద్దీ సంవత్సరాలుగా మండుతున్న అగ్నిగోళంగానే ఉంది. కానీ nasa ఏం చెబుతోందంటే ఇదే సూర్యుడు గతంలో ఎన్నడూ లేని విధంగా చెలరేగిపోతున్నాడు. అందుకే భూమి మీద ఆ ప్రభావం గతంలో తెలియని విధంగా తీవ్రంగా పడుతోంది. గత ఇరవై ఏళ్లలో నమోదైన మంటల కన్నా అత్యంత శక్తివంతమైన మంటలు ఇప్పుడు సూర్యుడిలో కనిపిస్తున్నాయి. వీటినే ఎక్స్ కేటగిరీగా చెందిన సోలార్ ఫ్లేర్స్ అని nasa పరిగణిస్తోంది. సాధారణంగా సూర్యుని ఉపరితలంపై అయస్కాంత క్షేత్రాలు అనుసంధానమయ్యే దశలో ఇలా మంటలు చెలరేగుతూ ఉంటాయి. వాటి తీవ్రతలను బట్టి సోలార్ ఫ్లేర్స్ ని బి, సి, ఎంలుగా వర్గీకరిస్తారు. చివరి దశను ఎక్స్ కేటగిరీలో చేరుస్తారు. ఈ ఎక్స్ కేటగిరీ ఫ్లేర్స్ నే అతి తీవ్రత కలిగిన మంటలుగా nasa వివరించింది. వీటి దెబ్బకు అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు చోట్ల రేడియో ధార్మికత బాగా పెరిగింది. దాంతో ప్రపంచవ్యాప్తంగా కమ్యూనికేషన్ వ్యవస్థలకు, శాటిలైట్స్ పనితీరుపై అంతరాయం కలిగింది. ఈ పరిణామం మన భూమిపై మరికొన్నాళ్లు తప్పకుండా ఉంటుంది. వాతావరణంలో రేడియేషన్ ప్రవేశిస్తే ఏమవుతుందో ఇప్పటికే శాస్త్రవేత్తలు హెచ్చరించారు. సమస్త మానవాళి ఉనికికి మూల కారణం సూర్యుడు. అలాంటి సూర్యుడిలో ఎలాంటి వాతావరణ మార్పులు జరిగినా అది మొత్తం సౌర కుటుంబంపై పడుతుంది. మిగతా గ్రహాలను కాస్త పక్కన పెడితే భూమిపై నివసించే మానవాళిపై, జీవజాలంపై, వాతావరణంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. సూర్యుడి నుంచి వచ్చే సాధారణ ప్రకాశమే సమస్త జీవజాలానికి ప్రాణం పోస్తుంది. కానీ అక్కడ జరిగే విపరీత పరిణామాలు జీవజాతుల ప్రాణాలు కూడా తీస్తున్నాయి. సూర్యుడి గురించి మనం తెలుసుకున్నది చాలా స్వల్పం, కానీ తెలియంది ఇంకా చాలా ఉంది. దాన్ని తెలుసుకునేందుకు భగ భగ మండే సూర్యుడిని పరిశోధించేందుకు nasa, ఇస్రోలు తమ తమ స్పేస్ క్రాఫ్ట్లను ప్రయోగించాయి. మన దేశ అంతరిక్ష సంస్థ ఇస్రో ప్రయోగించినటువంటి ఆదిత్య ఎల్ వన్ కూడా నిర్దేశిత కక్షకు చేరుకొని తనకు నిర్దేశించిన పనులు చేస్తోంది. nasa ప్రయోగించినటువంటి పార్కర్ స్పేస్ క్రాఫ్ట్ ఇప్పటికే ఆ కక్షలో స్థిరపడి ఎన్నో విలువైనటువంటి విషయాల్ని భూమికి పంపించింది. nasa కొత్తగా తెలుసుకున్నటువంటి వివరాల మేరకు మనం అనుకున్నట్టు సూర్యుడి ఉపరితలం ఘన రూపంలో ఉండదు. సూర్యుడు కూడా ఓ నక్షత్రమే. ఈ నక్షత్రపు గురుత్వాకర్షణ శక్తి ప్లాస్మాను బట్టి ఊహించలేనంత బలహీనమైన అంచును కలిగి ఉంటుంది. దాన్నే సూర్యుడి సరిహద్దుగా పరిగణిస్తారు. ఆ తర్వాతి భాగం నుంచే సౌరగాలులు, తుఫాన్లు వీస్తూ ఉంటాయి. అవి సౌర కుటుంబం మొత్తంగా మూడు వందల అరవై డిగ్రీల్లో వ్యాపిస్తాయి. సూర్యుడి ఉపరితలం ఎలా ఉంటుంది, అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది లాంటి వివరాలేవి ఇప్పటికిప్పుడు మనకు పూర్తిగా తెలియవు. దాని గుట్టు విప్పడమే పార్కర్, ఆదిత్య ఎల్ వన్ ప్రోబ్ల ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. ఇప్పటికే సూర్యుడి బాహ్య వాతావరణంలో ఉండేటువంటి కరోనా లోపలి పొరలో ఒక కీలక ప్రయోగం జరిగింది. దాదాపు ఐదు గంటల పాటు అంతటి వేడిమిని భరించి సూర్యుడి అయస్కాంత క్షేత్రంలో హెచ్చుతగ్గుల్ని గుర్తించింది nasa ప్రయోగించినటువంటి పార్కర్.
ఎస్, సౌర కుటుంబానికి గుండెకాయ లాంటి ఆ ప్రాంతానికి సంబంధించి గతంలో మనకు తెలియని డేటాను శాస్త్రవేత్తలకు అందించింది. మరికొంతకాలం ప్రయాణించి సూర్యుడి కేంద్ర భాగానికి మరింత దగ్గరగా వెళ్లనుంది. అంటే సూర్యుడి గురించి ఇప్పటి వరకు ఎన్నడూ అందుబాటులో లేని మరెన్నో వివరాలు పార్కర్ ద్వారా మనకు కొత్తగా తెలిసే ఛాన్స్ ఉంది. కానీ ఇంకా లోపలికెళ్లే కొద్దీ అది భగ్గుమని మండిపోయే అవకాశం కూడా ఉంది. ఇంత రిస్క్ తీసుకుని అంత ఖర్చుతో ఇలాంటి ప్రయోగాలు అవసరమా అనే ప్రశ్నలు కూడా కొందరు వేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పరిశోధనలే ప్రస్తుతం మానవాళిని కాపాడుతున్నాయి. ఇప్పటికీ కనుగొనబడినటువంటి ఎన్నో కొత్త ఆవిష్కరణలకు ఇలాంటి సాహసోపేత పరిశోధనలే కారణమయ్యాయి. సౌర తుఫాన్ల వల్ల భూమిపై మనకు మనం ఉపయోగించే పరికరాలను కాపాడుకునేందుకు మార్గాలు కనిపెట్టడం కోసమే ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. వెలుతురుపై ఆధారపడి ఉండే ప్రతి జీవికి ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా సూర్యుడే ఆధారం. సూర్యుడిలో నిరంతరం జరిగే అనేక మార్పులు భూమిపైన ప్రాణుల మనుగడపై ప్రభావం చూపిస్తాయి. సూర్యకిరణాల వల్ల జీవులకు ఎంత లాభం జరుగుతుందో అంతే ప్రమాదం కూడా అనివార్యంగా జరుగుతోంది. అయితే ఆ ప్రమాదం ఏదో జరిగాక తెలుసుకునే కన్నా ముందుగానే అవసరమైతే అప్రమత్తమై జాగ్రత్తలు తీసుకోవచ్చనేటువంటి ఉద్దేశంతో శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తుంటారు. అందుకే nasa తో పాటుగా మన దేశం కూడా సూర్యుడి గురించినటువంటి ప్రయోగాల కోసం పార్కర్, ఆదిత్య ఎల్ వన్ అనే స్పేస్ క్రాఫ్ట్లను ఉపయోగించారు. అవి భూమికి సుమారు పదిహేను లక్షల కిలోమీటర్ల దూరంలోని లాంగ్రాంజ్ ప్రాంతంలో ఉండి సూర్యుడిని పరిశీలిస్తున్నాయి. అవి శోధించినటువంటి విషయాలని డేటా రూపంలో నిరంతరం భూమికి పంపిస్తున్నాయి. అక్కడ జరిగే విస్ఫోటనాలు, ఉద్గారాల కారణంగా భూమిపై బయటకు కనిపించని పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్నాయి. భూ అయస్కాంత క్షేత్రంలో అనుకోని మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇవి మనకు బయటకు కనిపించవు. సూర్యుడి అయస్కాంత క్షేత్రాల్లో నిల్వ ఉన్నటువంటి శక్తి ఒకేసారి బయటికి విడుదలైనప్పుడు దాని ఉపరితలంపై భారీ పేలులు జరుగుతాయి. వాటినే ఇప్పుడు పార్కర్ స్పేస్ క్రాఫ్ట్ గుర్తించింది. నిజానికి సూర్యుడి ఉపరితలం నుంచి అరవై ఐదు లక్షల కిలోమీటర్ల పరిధిలోకి ప్రయాణించేలా పార్కర్ సోలార్ ప్రోబ్ ను రూపొందించారు. అందువల్ల ఎనర్జీ ఫ్లో, సోలార్ విండ్ గురించినటువంటి సమాచారాన్ని సేకరించగలిగింది. అలాగే సోలార్ కరోనాకు అతి దగ్గరగా చేరుకోవడం ద్వారా దానిపై అధ్యయనం చేయడం ఈ మిషన్ మరో ఉద్దేశం. నిరంతరం పరిభ్రమిస్తూ ఉండే ఈ విశ్వంలో సౌర వ్యవస్థను సూర్యుడు ఎలా నియంత్రించగలుగుతున్నాడు అనే హీలియో ఫిజిక్స్ లోని కీలక ప్రశ్నకు సమాధానం కనుక్కోవడమే పార్కర్ సోలార్ ప్రోబ్ ప్రధాన లక్ష్యంగా ఉంది. nasa వివరణ మేరకు పార్కర్ సోలార్ ప్రోబ్ ను రెండు వేల పద్దెనిమిదిలో ప్రయోగించగా మూడేళ్లలో అది తన లక్ష్యాన్ని చేరుకుంది. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన సూర్యుడికి అత్యంత సమీపం వరకు వెళ్ళినటువంటి ఎనిమిదో వస్తువుగా పార్కర్ స్పేస్ క్రాఫ్ట్ రికార్డ్ సాధించింది. సోలార్ విండ్ లో స్విచ్ బ్యాగులుగా పిలిచేటువంటి దీర్ఘ చతురస్రాకారాలు ప్రత్యేకమైనవి కావని, అవి సర్వసాధారణమని ఈ మిషన్ ద్వారా సేకరించినటువంటి డేటా తెలియజేసింది. సూర్యుని ధృవాల వద్ద మాత్రమే ఇలాంటి ఆకారాలు ఉంటాయని దశాబ్దాలుగా శాస్త్రవేత్తలు నమ్ముతూ వస్తున్నారు. అయితే ఈ డేటాతో అసలు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయన్నటువంటి కొత్త ప్రశ్న బయటకు వచ్చింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించినటువంటి పార్కర్ సోలార్ ప్రోబ్ సూర్యుడికి దగ్గరగా వెళ్లి వెనక్కి రావడం ఒక అద్భుతంగా చెబుతున్నారు నిపుణులు. రానున్న రోజుల్లో సూర్యుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు కొంత సమాచారం ఏమిస్తుందోనని ఎదురు చూస్తున్నామని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
కరోనా అత్యంత వేడిగా ఉండడానికి కారణాలు, అది సూపర్ సోనిక్ స్పీడ్ తో విసిరేటువంటి సోలార్ విండ్ ను మరింత అధ్యయనం చేయడానికి కొత్త డేటా ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అంతరిక్షంలోని కఠిన వాతావరణాన్ని అర్థం చేసుకోవడం ద్వారా భూమిపై టెలికమ్యూనికేషన్స్ వ్యవస్థ, ఉపగ్రహాలపై దాని ప్రభావం ఎలా ఉంటుందనే విషయాలను మరింత అర్థం చేసుకోవచ్చు. సౌర తుఫాను విరుచుకుపడితే ఆసియా దేశాలకు తక్కువ నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. అది మనకు కాస్త ఊరటనిచ్చే అంశం. ఎందుకంటే భూమధ్య రేఖకు దగ్గరగా సముద్ర గర్భంలో కేబుల్స్ ఉండటం మనకు కలిసొచ్చే అంశంగా చెబుతున్నారు. ఈ లెక్కన భారత్ సహా మరికొన్ని దేశాల కమ్యూనికేషన్ వ్యవస్థపై సూర్య ఉద్గారాలు, తుఫానుల వల్ల పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతోంది. అదే మనకు దూరంగా ఉండేటువంటి అట్లాంటిక్, పసిఫిక్ మహాసముద్రాల్లోని అంతర్గత కేబుల్ వ్యవస్థలు మాత్రం సౌర తుఫాన్తో ఘోరంగా దెబ్బతింటున్నాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. అందుకే సూర్యుడిపైన పరిస్థితిని దగ్గర నుంచి పరిశీలిస్తే కానీ ఈ రహస్యాలేవి బయటకు రావని భావించారు శాస్త్రవేత్తలు. అయితే ఇటీవలి తాజా పరిశోధనల మేరకు సూర్యుడిలో ఏదో భారీ మార్పులు జరుగుతున్నాయని nasa వెల్లడించింది. సూర్యుడిని దగ్గర నుంచి పరిశీలిస్తున్నటువంటి nasa కు చెందిన పార్కర్ ప్రోబ్ కొన్ని అరుదైన విషయాలను బయటపెట్టింది. ఈ మేరకు సూర్యుడిపై గతంలో లేని విధంగా ప్రచండమైన మంటలు చెలరేగుతున్నాయి. ఇది విన్నవారికి పెద్ద విషయమేమీ కాకపోవచ్చు, విశేషంగా అనిపించకపోవచ్చు. ఎందుకంటే సూర్యుడు నిజంగానే బిలియన్ల కొద్దీ సంవత్సరాలుగా మండుతున్న అగ్నిగోళంగానే ఉంది. కానీ nasa ఏం చెబుతోందంటే ఇదే సూర్యుడు గతంలో ఎన్నడూ లేని విధంగా చెలరేగిపోతున్నాడు. అందుకే భూమి మీద ఆ ప్రభావం గతంలో తెలియని విధంగా తీవ్రంగా పడుతోంది. గత ఇరవై ఏళ్లలో నమోదైన మంటల కన్నా అత్యంత శక్తివంతమైన మంటలు ఇప్పుడు సూర్యుడిలో కనిపిస్తున్నాయి. వీటినే ఎక్స్ కేటగిరీగా చెందిన సోలార్ ఫ్లేర్స్ అని nasa పరిగణిస్తోంది. సాధారణంగా సూర్యుని ఉపరితలంపై అయస్కాంత క్షేత్రాలు అనుసంధానమయ్యే దశలో ఇలా మంటలు చెలరేగుతూ ఉంటాయి. వాటి తీవ్రతలను బట్టి సోలార్ ఫ్లేర్స్ ని బి, సి, ఎంలుగా వర్గీకరిస్తారు. చివరి దశను ఎక్స్ కేటగిరీలో చేరుస్తారు. ఈ ఎక్స్ కేటగిరీ ఫ్లేర్స్ నే అతి తీవ్రత కలిగిన మంటలుగా nasa వివరించింది. వీటి దెబ్బకు అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు చోట్ల రేడియో ధార్మికత బాగా పెరిగింది. దాంతో ప్రపంచవ్యాప్తంగా కమ్యూనికేషన్ వ్యవస్థలకు, శాటిలైట్స్ పనితీరుపై అంతరాయం కలిగింది. ఈ పరిణామం మన భూమిపై మరికొన్నాళ్లు తప్పకుండా ఉంటుంది. వాతావరణంలో రేడియేషన్ ప్రవేశిస్తే ఏమవుతుందో ఇప్పటికే శాస్త్రవేత్తలు హెచ్చరించారు. సమస్త మానవాళి ఉనికికి మూల కారణం సూర్యుడు. అలాంటి సూర్యుడిలో ఎలాంటి వాతావరణ మార్పులు జరిగినా అది మొత్తం సౌర కుటుంబంపై పడుతుంది. మిగతా గ్రహాలను కాస్త పక్కన పెడితే భూమిపై నివసించే మానవాళిపై, జీవజాలంపై, వాతావరణంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. సూర్యుడి నుంచి వచ్చే సాధారణ ప్రకాశమే సమస్త జీవజాలానికి ప్రాణం పోస్తుంది. కానీ అక్కడ జరిగే విపరీత పరిణామాలు జీవజాతుల ప్రాణాలు కూడా తీస్తున్నాయి. సూర్యుడి గురించి మనం తెలుసుకున్నది చాలా స్వల్పం, కానీ తెలియంది ఇంకా చాలా ఉంది. దాన్ని తెలుసుకునేందుకు భగ భగ మండే సూర్యుడిని పరిశోధించేందుకు nasa, ఇస్రోలు తమ తమ స్పేస్ క్రాఫ్ట్లను ప్రయోగించాయి. మన దేశ అంతరిక్ష సంస్థ ఇస్రో ప్రయోగించినటువంటి ఆదిత్య ఎల్ వన్ కూడా నిర్దేశిత కక్షకు చేరుకొని తనకు నిర్దేశించిన పనులు చేస్తోంది.
nasa ప్రయోగించినటువంటి పార్కర్ స్పేస్ క్రాఫ్ట్ ఇప్పటికే ఆ కక్షలో స్థిరపడి ఎన్నో విలువైనటువంటి విషయాల్ని భూమికి పంపించింది. nasa కొత్తగా తెలుసుకున్నటువంటి వివరాల మేరకు మనం అనుకున్నట్టు సూర్యుడి ఉపరితలం ఘన రూపంలో ఉండదు. సూర్యుడు కూడా ఓ నక్షత్రమే. ఈ నక్షత్రపు గురుత్వాకర్షణ శక్తి ప్లాస్మాను బట్టి ఊహించలేనంత బలహీనమైన అంచును కలిగి ఉంటుంది. దాన్నే సూర్యుడి సరిహద్దుగా పరిగణిస్తారు. ఆ తర్వాతి భాగం నుంచే సౌరగాలులు, తుఫాన్లు వీస్తూ ఉంటాయి. అవి సౌర కుటుంబం మొత్తంగా మూడు వందల అరవై డిగ్రీల్లో వ్యాపిస్తాయి. సూర్యుడి ఉపరితలం ఎలా ఉంటుంది, అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది లాంటి వివరాలేవి ఇప్పటికిప్పుడు మనకు పూర్తిగా తెలియవు. దాని గుట్టు విప్పడమే పార్కర్, ఆదిత్య ఎల్ వన్ ప్రోబ్ల ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. ఇప్పటికే సూర్యుడి బాహ్య వాతావరణంలో ఉండేటువంటి కరోనా లోపలి పొరలో ఒక కీలక ప్రయోగం జరిగింది. దాదాపు ఐదు గంటల పాటు అంతటి వేడిమిని భరించి సూర్యుడి అయస్కాంత క్షేత్రంలో హెచ్చుతగ్గుల్ని గుర్తించింది nasa ప్రయోగించినటువంటి పార్కర్. ఎస్ సౌర కుటుంబానికి గుండెకాయ లాంటి ఆ ప్రాంతానికి సంబంధించి గతంలో మనకు తెలియని డేటాను శాస్త్రవేత్తలకు అందించింది. మరికొంతకాలం ప్రయాణించి సూర్యుడి కేంద్ర భాగానికి మరింత దగ్గరగా వెళ్ళనుంది. అంటే సూర్యుడి గురించి ఇప్పటి వరకు ఎన్నడూ అందుబాటులో లేని మరెన్నో వివరాలు పార్కర్ ద్వారా మనకు కొత్తగా తెలిసే ఛాన్స్ ఉంది. కానీ ఇంకా లోపలికెళ్లే కొద్దీ అది భగ్గుమని మండిపోయే అవకాశం కూడా ఉంది. ఇంత రిస్క్ తీసుకుని అంత ఖర్చుతో ఇలాంటి ప్రయోగాలు అవసరమా అనే ప్రశ్నలు కూడా కొందరు వేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పరిశోధనలే ప్రస్తుతం మానవాళిని కాపాడుతున్నాయి. ఇప్పటికీ కనుగొనబడినటువంటి ఎన్నో కొత్త ఆవిష్కరణలకు ఇలాంటి సాహసోపేత పరిశోధనలే కారణమయ్యాయి. సౌర తుఫాన్ల వల్ల భూమిపై మనకు మనం ఉపయోగించే పరికరాలను కాపాడుకునేందుకు మార్గాలు కనిపెట్టడం కోసమే ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. వెలుతురుపై ఆధార